భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగము. ఆపూర్యమానమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామీ. సమస్త దిశల నుండి పొంగి ప్రవహించుచూ వచ్చి చేరిన నదులన్నీయును పరిపూర్ణమై నిశ్చలముగానున్న సముద్రమును ఏమాత్రము చలింపజేయకుండగనే అందులో లీనమగును. అట్లే సమస్త భోగములను స్థితప్రజ్ఞుని యందు ఎట్టి వికారములను కలిగింపకయే వానిలో లీనమగును. అట్టి పురుషుడే పరమశాంతిని పొందును. భోగాసక్తుడు శాంతిని పొందజాలడు. స్థితప్రజ్ఞుడైన జ్ఞానిని సముద్రముతో పోల్చుచూ ఇచ్చట తెలుపబడిన విషయమేమి? ఏదైననొక జడ వస్తువును ఉపమానముగా చూపి స్థితప్రజ్ఞుని వాస్తవిక స్థితిని సంపూర్ణముగా వర్ణించుట అసంభవము. అయినను ఇప్పుడు సాదృశ్యము ద్వారా అతని స్థితి యొక్క ఒక అంశను స్పష్టపరచవచ్చును. కావున అపూర్యమానాం అనగా సర్వతోముఖముగా జలముతో పరిపూర్ణమైన సముద్రము వలె స్థితప్రజ్ఞుడు అనంతానందముతో పరిపూర్ణుడై ఉండును అని తెలుపుటకే సముద్రముతో పోల్చి చెప్పుట జరిగినది. సముద్రమునకు నదీ జలములు అవసరమే లేదు. అట్లే స్థితప్రజ్ఞునకు ఎట్టి సంసారిక సుఖభోగముల అవసరము ఏమాత్రము లేదు. అతడు సర్వదా ఆప్తకాముడు. సముద్రస్థితి నిశ్చలము. భయంకరములైన పెక్కు తుఫానుల వచ్చి పడినను, నదులు పొంగి పొరలుచు అందు చేరినను అది తన స్థితి నుండి ఏమాత్రము విచలితముగాదు. దాని హద్దులను అది అతిక్రమింపదు. అట్లే పరమాత్మ స్వరూపమునందు స్థితుడైన యోగి స్థితియు సర్వదా నిశ్చలముగా ఉండును. సంసారిక సుఖదుఖముల సంయోగ వియోగములు ఎంతగా వచ్చిపడినను అతని స్థితి అందు ఏమాత్రము మార్పు ఉండదు. అతడు సచ్చిదానందగణ పరమాత్మయందు నిత్యము నిరంతరము నిశ్చలముగా ఒకే విధముగా స్థితుడైయుండును. సర్వే అను విశేషణముతో పాటు కామాహ అను పదము ఇచట వేటిని సూచించును? సముద్రమునందు జలము వలె అవి స్థితప్రజ్ఞుని యందు లీనమగును అని అనగానేమి? కామ్యంత ఇతి కామాహ అనగా కోరబడునవి కావున ఇవి కామములు. ఈ వృత్త్యుత్పత్తిని అనుసరించి సర్వే అను విశేషణముతో పాటు కామాహ అను పదము సమస్త ఇంద్రియ విషయములను తెలుపును, కోరికలను తెలుపదు. ఏలననా స్థితప్రజ్ఞుని యందు కోరికలు ఏమాత్రమును ఉండవు కనుక అవి అతనిలో ప్రవేశించు ప్రసక్తియే ఉండదు.
సముద్రమునకు నదీ జలముల అవసరము లేకున్నను పెక్కు నదీ నదములు జల ప్రవాహములు అందు ప్రవేశించుచునేయుండును. కాని నదుల వలె సరోవరముల వలె సముద్రమునందు వరదలు కలగవు. అది తన స్థితి నుండి విచలితము కాదు, హద్దు మీరదు. జల ప్రవాహములన్నీయు దాని యందు ఏ విధమైన వికృతిని కలిగింపజాలవు, పైగా అందులో లీనమగును. అట్లే స్థితప్రజ్ఞునికి ఎట్టి సంసారిక భోగములు అవసరము ఏమాత్రమును ఉండదు. అయినను ప్రారాబ్ధానుసారముగా అతనికి వివిధ భోగములను ప్రాప్తించును. అనగా అతని మనోబుద్ధీంద్రియములతో అనుకూల ప్రతికూల విషయ సంయోగము ప్రారబ్ధమును బట్టి కలుగుచునే ఉండును. కానీ ఆ భోగములు అతని యందు హర్షశోకములను, రాగద్వేషములను, కామక్రోధములను, లోభమోహములను, భయోద్వేగములను మరి ఏ ఇతర వికారములను ఉత్పన్నము చేయజాలవు. అతని నిశ్చల స్థితి నుండి శాస్త్ర మర్యాదల నుండి అతనిని విచలితునిగా చెయ్యజాలవు. వాటి సంయోగము వలన అతని స్థితి యందు ఎన్నడను ఏమాత్రమును మార్పు కలగదు. అవి ఏ విధమైన క్షోభను అతని యందు కలిగింపజాలవు. అతడు పరమానంద స్వరూపమునందు తద్రూపమును పొంది విలీనమగును. సముద్రమునందు జలము వలె అవి స్థితప్రజ్ఞుని యందు లీనమగుటయనగా నిధియే. అతడే పరమశాంతిని పొందును, భోగేచ్ఛలు గలవాడు పొందడు అని అనుటలోని ఆంతర్యమేమి? పైన తెలుపబడిన రీతిగా ఆప్తకాముడైన వానికి ఎట్టి భోగములు అవసరము ఏమాత్రమును ఉండదు. ప్రారబ్ధమును బట్టి సమస్త భోగములను తమంతట తామే వచ్చి అతనిలో లీనమగును. అతడు స్వయముగా ఎట్టి భోగములను కోరడు కనుక పరమశాంతిని పొందును. భోగములను కోరుకొను మనుష్యుడెన్నడును శాంతిని పొందజాలడు. ఏలనన అతని చిత్తము నిరంతరము వివిధ భోగేచ్ఛలతో విక్షిప్తమై ఉండును. విక్షేపమున్న చోట శాంతికి తావేయుండదు. అచ్చట అడుగడుగునను చింత అసూయ శోకములే స్థిర నివాసము చేయుచుండును. యాభై ఎనిమిదవ శ్లోకము నుండి ఎంతవరకును తెలుపబడిన విషయము అర్జునుని మూడవ ప్రశ్నకి సమాధానముగా భావించినచో దోషమేమి? ఏలననా ఈ శ్లోకమునందు సముద్రము వలె నిశ్చల స్థితి ఉదాహరణముగా చూపబడినది. దీనిని మూడవ ప్రశ్నకు సమాధానముగా భావించుటకు వీలు లేదు. మూడవ ప్రశ్నకు సమాధానము యాభై ఎనిమిదవ శ్లోకమును ప్రారంభించి అరవై ఒకటవ శ్లోకమున ముగింపబడినది కనుక అందు ఆసీత అను క్రియాపదము ప్రయుక్తమైనది. పిమ్మట ప్రసంగవశమున అరవై రెండు అరవై మూడవ శ్లోకముల యందు విషయ చింతనతో ఆసక్తి మొదలగు వాటి ద్వారా అధఃపతన మగునని తెలుపుచు అరవై నాలుగవ శ్లోకముతో నాలుగవ ప్రశ్నకు సమాధానము ఆరంభమైనది.
చరణ్ అను పదము ద్వారా ఈ భేదము స్పష్టమగును. ఈ సందర్భమున విషయాసక్తుడైన ఆయుక్తుడును అయిన పురుషుని ఇంద్రియములు విశృంఖములనియు వాటిలో ఏ ఒక్కటి అయినను బుద్ధిని హరించుననియు నౌకా దృష్టాంతము ద్వారా తెలుపబడినది. ఇందును చరతాం అను పదము ప్రయుక్తమైనది. ఇంతేగాక ఈ శ్లోకమునందలి సర్వే కామాః ప్రవిశంతి అని వాక్యము ద్వారా సమస్త భోగములను అతనిలో ప్రవేశించును అని తెలుపబడినది. అక్రియావస్థనయందు ప్రవేశద్వారములన్నీయును మూయబడియుండును. అచట ఇంద్రియములు విషయ సంగరహితులైయుండును. ఇచట ఇంద్రియ వ్యాపారములను గూర్చి ప్రస్తావింపబడినది. కావున భోగములు అతని యందు ప్రవేశించుట సంభవమగును. పరమాత్మ స్వరూపమునందు అతని స్థితి నిశ్చలమైనను వ్యవహారమును బట్టి అది అక్రియము కాదు. కనుక ఇచ్చట దీనిని నాలుగవ ప్రశ్నకు సమాధానముగా భావించుటయే యుక్తియుక్తము. స్థితప్రజ్ఞుడు ఏ విధముగా సంచరించును అని అర్జునుని నాలుగవ ప్రశ్న పరమాత్మ ప్రాప్తి నందిన వానికి సంబంధించినదే. కానీ ఈ ప్రశ్న ఆచరణ విషయమునకు సంబంధించినదగుట వలన దానికి సమాధానముగా అరవై నాలుగవ శ్లోకము నుండి ఇంతవరకును స్థితప్రజ్ఞుడు కాగలిగిన వాని ఆచరణములను కాలేని వాని ఆచరణములను స్థితప్రజ్ఞుడైన పిమ్మట అట్టి వాని స్థితిని భగవానుడు తెలిపెను. ఇప్పుడు ఆ నాలుగవ ప్రశ్నకు స్పష్టముగా సమాధానమును ఇచ్చుచు స్థితప్రజ్ఞుని ఆచరణ రీతులను తెలుపుచున్నాడు. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంచరతి నిస్పృహాః నిర్మమో నిరహంకారః సశాంతిమధిగచ్చతి. కోరికలన్నింటిని త్యజించి మమతా అహంకార స్పృహారహితుడై చరించునట్టి పురుషుడే శాంతిని పొందును. సర్వాన్ అను విశేషణముతో పాటు కామాన్ అను పదము వేటిని సూచించును? వాటిని త్యజించుట అనగానేమి? ఇహపరలోక భోగములన్నింటికి సంబంధించిన అనేక విధములైన కోరికలను సూచించినదియే సర్వాన్ అను విశేషణముతో కూడిన కామాన్ అను పదము. వివిధములైన ఈ భోగేచ్ఛలన్నింటినీ శాశ్వతముగా సర్వదా తొలగించుకొనుటయే వాటిని త్యజించుటయగును. ఇచట కామాన్ అను పదము శబ్దాది విషయములను తెలుపదు. ఏలననా స్థితప్రజ్ఞుడు ఏ విధముగా ఆచరించును అను అర్జునుని నాలుగవ ప్రశ్నకు ఇచట సమాధానము ఇయ్యబడుచున్నది. కనుక కామాన్ అను పదమునకు అర్థమును శబ్దాది విషయములని భావించినచో వాటిని సర్వదా త్యజించి సంచరించుటకు వీలుపడదు. నిరహంకార నిర్మమః నిస్పృహాః అను ఈ మూడు పదముల యొక్క వేర్వేరు అర్థములెవ్వి? ఆ స్థితిలో సంచరించుటయనగానేమి? మనోబుద్ధీంద్రియములతో కూడిన శరీరములయందు అజ్ఞానులైన సామాన్య మానవులకు ఆత్మాభిమానముండును.
ఆ కారణమున వారు శరీరమునే తమ స్వరూపముగా భావింతురు. తమను శరీరము కంటే వేరుగా తలంపరు. కావున శరీర సుఖదుఖముల వలననే తాము సుఖములనియు దుఃఖితులమనియు తలంతురు. ఈ దేహాభిమానమునే అహంకారమని అందురు. ఇది ఏ విధముగను లేకుండు వానిని నిరహంకార అనగా అహంకారరహితుడు అని అందురు. మనోబుద్ధీంద్రియములతో కూడిన శరీరమునందును దానితో సంబంధము గల భార్యాపుత్రులు, సోదరులు, బంధు పరంపరయందును, అట్లే గృహము, ధనము, ఐశ్వర్యము మొదలగు వస్తువుల యందును, తనచే చేయబడు కార్యముల యందును, ఆ కర్మఫల రూపములైన సమస్త భోగముల యందును సామాన్య మానవులకు మమత్వముండును. అనగా వీటన్నింటినీ తమవిగా భావింతురు. ఈ భావమునే మమతయని అందురు. ఈ భావమును ఏ విధముగను కలిగియుండని వానిని నిర్మమః అనగా మమతారహితుడు అని అందురు. ఏదైననొక అనుకూల వస్తువు లేనప్పుడు ఆ ప్రత్యేక వస్తువు అవసరమనియు అది లేనిచో పనులు నడవవనియు భావించి దాని కొరకై ఆపేక్షపడుట జరుగును. అట్టి ఆపేక్షనే స్పృహ అని అందురు. ఇట్టి ఆపేక్ష ఏమాత్రము లేని వానిని నిస్పృహాహ అనగా స్పృహారహితుడు అని అందురు. స్పృహ కోరికల యొక్క సూక్ష్మ రూపము. అందువలన సమస్త కోరికల త్యాగము కంటెను ఈ స్పృహ త్యాగము వేరుగా చూపబడినది. ఈ విధముగా అహంకార మమతా స్పృహారహితుడై తన వర్ణాశ్రమ ప్రకృతి పరిస్థితులను అనుసరించి కేవలము లోకహితము కొరకే ఇంద్రియ విషయముల యందు సంచరించుట అనగా చూచుట, వినుట, తినుట, త్రాగుట, నిద్రించుట, మేల్కొనుట మొదలగు శాస్త్ర విహిత చేష్టలను చేయుటయే కోరికలన్నింటినీ త్యజించి అహంకార మమతా స్పృహరహితుడై సంచరించుట యగును. ఇచట నిస్పృహ అను పదమునకు ఆసక్తిరహితుడు అనే అర్థమును చెప్పిన దోషమేమి? స్పృహ ఆసక్తి యొక్క కార్యమే. కావున స్పృహకు అర్థమును ఆసక్తి అని భావించుటలోను దోషము లేదు. వాస్తవముగా స్పృహ అను శబ్దమునకు అర్థము సూక్ష్మమైన కోరిక, కానీ ఆసక్తి కాదు. కావున స్పృహకు అర్థము ఆసక్తి అని భావింపక కోరిక యొక్క సూక్ష్మ రూపమని భావింపవలెను. కోరిక స్పృహ లేకుండవలనని తెలిపిన పిదప నిర్మమః నిరహంకార అని చెప్పుట వలన ప్రయోజనమేమి? ఇచట పరిపూర్ణ శాంతిని పొందిన సిద్ధపురుషుని వర్ణన గలదు. కావున అతనిని నిష్కామ నిస్పృహలతో పాటు మమతాహంకార రహితుడుగా కూడా పేర్కొనుట జరిగినది. ఏలనన అధికాంశములో కోరిక స్పృహ లేనప్పటికీ ఎవరి ఎందైనను మమతాహంకారములున్నచో అతడు సిద్ధపురుషుడు కానేరడు. నిష్కామ నిస్పృహ నిర్మముడైనను అహంకారరహితుడు కానిచో అతడును సిద్ధుడు కాలేడు. అహంకారము నశించుటతోడనే అన్నియూ నశించును. కారణరూపమైన అహంకారము ఉన్నంత వరకును కామనాస్పృహ మమతలు కూడా ఏదో ఒక రూపంలో ఉండనేయుండును.
కామనాస్పృహ మమతాహంకారములు ఏ కొంచెమునైనను ఉన్నంత వరకును పరిపూర్ణ శాంతి లభింపదు. ఇచ్చట శాంతిం అధిగచ్చతి అను వాక్యము ద్వారా పూర్ణ శాంతి విషయమే స్పష్టము చేయబడినది. మమతాహంకార రహితుడు కానేది ఈ విధమైన పరిపూర్ణమైన నిత్యమైన శాంతి లభింపదు. కావున నిష్కామ నిస్పృహలను గూర్చి తెలిపిన పిదప కూడా నిర్మమ నిరహంకారములను గూర్చి తెలుపుట ఉచితమే. పై విధముగా భావించినచో నిరహంకార శబ్దము ఒక్కటే చాలును. నిష్కామ నిస్పృహ నిర్మమత్వముల అవసరమేమి? నిరహంకారుడైన వాడు కామనాస్పృహ మమతలు కూడా కలిగియుండడను మాట సరి అయినది. ఏలనన అహంకారమే ఈ అన్నింటికి మూల కారణము. కారణము తొలగనంతనే కార్యములు తమంతట తామే అభావమగును. అయినను స్పష్టముగా వివరించుటకై ఈ శబ్దముల ప్రయుక్తములైనవి. అతడు శాంతిని పొందినవాడగును అని అనుటలోని ఆంతర్యమేమి? ఈ శ్లోకమున పరమాప్త ప్రాప్తి నందిన పురుషుడు సంచరించు రీతిని తెలుపుచు స్థితప్రజ్ఞుని విషయమై అర్జునుని నాలుగవ ప్రశ్నకు సమాధానము ఇయ్యబడినది. కావున పై వివరణమును బట్టి ఈ విధముగా విషయముల యందు సంచరించు పురుషుడే పరమశాంతి స్వరూపుడైన పరబ్రహ్మ పరమాత్మను పొందిన స్థితప్రజ్ఞుడని ఎరుంగవలెను. ఈ విధముగా అర్జునుని నాలుగవ ప్రశ్నలకును సమాధానములను ఇచ్చిన అనంతరము ఇప్పుడు స్థితప్రజ్ఞుడైన వాని స్థితి యొక్క మహాత్వమును తెలుపుచు భగవానుడు ఈ అధ్యాయమును ముగించుచున్నాడు. ఏషా బ్రాహ్మి స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణమృచ్ఛతి. ఓ అర్జున, బ్రాహ్మీ స్థితి అనగా ఇదియే. ఈ బ్రాహ్మీ స్థితిని పొందిన యోగి ఎన్నడునూ మోహితుడు కాడు. అంత్యకాలమునందును ఈ బ్రాహ్మీ స్థితి యందు స్థిరముగానున్నవాడు బ్రహ్మానందమును పొందును. ఏషా బ్రాహ్మీ అని రెండు విశేషణములతో పాటు స్థితి అను పదము ఏ స్థితిని సూచించును? దానిని పొందుట అనగానేమి? బ్రహ్మ విషయక స్థితిని బ్రాహ్మీ స్థితి అందురు. ఏషా అనుపదము ప్రస్తుత ప్రకరణమును సూచించును. అర్జునుని ప్రశ్నకు సమాధానముగా యాభై ఐదవ శ్లోకము నుండి ఇంతవరకు స్థితప్రజ్ఞుని స్థితిని పలుచోట్ల భగవానుడు వర్ణించెను. బ్రహ్మ ప్రాప్తి నందిన ఆ మహాత్ముని స్థితినే ఏషా బ్రాహ్మి అను విశేషణములతో కూడిన స్థితి అను పదము తెలుపును. పైన తెలుపబడిన ఐ విధముగా అహంకార మమకారములను, ఆసక్తి స్పృహలను, కోరికలను త్యజించి నిర్వికార నిశ్చల భావముతో సచ్చిదానంద గణ పరమాత్మ స్వరూపమునందు నిమగ్నమయ్యుండుటయే ఆ స్థితిని పొందుటయగును. ఈ స్థితిని పొందిన యోగి ఎన్నడునూ మోహితుడు కాడు అని అనుటలోని ఆంతర్యమేమి? బ్రహ్మమనగానేమి? ఈశ్వరుడెవ్వడు? సంసారమనగానేమి? మాయయని దేనికి పేరు? వీటికి గల పరస్పర సంబంధమేమి? నేనెవరు? ఎచటి నుండి వచ్చి తిని? నా కర్తవ్యమేమి? నేను ఏమి చేయుచున్నాను? ఈ మొదలగు విషయముల యథార్థ జ్ఞానము లేకపోవుటయే మోహమనబడును. ఈ మోహము జీవునకు అనాది కాలము నుండి ఉన్నది. దీని వలననే అతడు ఈ సంసార చక్రమున పరిభ్రమించుచున్నాడు. కానీ అహంకార మమకారములు, ఆసక్తులు, కోరికలు త్యజించి మనుష్యుడు పైన తెలుపబడిన బ్రాహ్మీ స్థితిని పొందినప్పుడు ఈ అనాది సిద్ధమైన మోహము అతని నుండి సమూలముగా తొలగిపోవును. కావున మరలా అది ఉత్పన్నము కాదు. అంత్యకాలమునందును ఈ స్థితి అందున్న యోగి బ్రహ్మానందమును పొందును అని అనుటలోని ఆంతర్యమేమి? జీవితకాలముననే ఈ స్థితిని పొందిన మనుష్యుడు బ్రహ్మానందమును పొంది జీవన్ముక్తుడు అగునని చెప్పనవసరమే లేదు. కానీ సాధన చేయగా చేయగా అకస్మాత్తుగా మరణకాలమునందును ఈ బ్రాహ్మీ స్థితి అందున్నవాడు అనగా అహంకార మమకారములను, ఆసక్తి స్పృహలను, కోరికలను అంతరింపజేసుకొని నిశ్చల భావముతో పరమాత్మ స్వరూపమునందే స్థితుడయ్యున్నవాడును బ్రహ్మానందమును పొందును. కర్మయోగమునందు శ్రద్ధగల సాధకుని మనస్సు ఏదో ఒక కారణమున మృత్యు సమయమున సమభావమును స్థిరముగా ఉండనిచో అతని గతి ఏమగును? మృత్యుకాలమునందు సమభావస్థితుడయ్యున్న సాధకుడు తత్కాలముననే ఉద్ధరింపబడును. కాని మరణ సమయమున అతని మనస్సు సమత్వము నుండి విచలితమైనను అతని అభ్యాసము వ్యర్థము కాదు. అతడు యోగభ్రష్టుని గతిని పొందును. సమభావ సంస్కారము అతనిని తన వైపు ఆకర్షితునిగా చేసుకొనెను. అనగా పూర్వజన్మ సంస్కార ప్రభావమున అతడు మరల సాధన కొనసాగించి సమభావ స్థితిని పొందును. అట్టివాడు పరమాప్త ప్రాప్తి నందును.
Krishna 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 Hare Hare, Hare Krishna.